గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 12వ అధ్యాయము వచనము 15 వచనం, కాబట్టి నాకు అది యావత్తు మీ ఆత్మల కొరకు బహు సంతోషముగా పరిచేదను, నన్ను నేను వేయపరచుకుందును. నేను మిమ్మల్ని ఎంతగా ఎక్కువగా ప్రేమించుచున్నాను అంత తక్కువగా మీరు నన్ను ప్రేమించుచున్నారు. నిజముగా దేవుని పని కొరకు ప్రయాసపడేటువంటి వారు ఎంతమంది ఉన్నారు ఈ దినాల్లో? దేవుని ప్రేమ కొరకు ప్రయాసపడి ఆత్మలను రక్షించి సంపాదించేటువంటి భారం కలిగినటువంటి వారు ఎంతమంది ఉన్నారు ఈ దినాల్లో? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు ప్రేమను పొందుకున్నటువంటి వారముగాను ప్రభు కృపలో వర్ధిల్లేటువంటి వారముగా ఉండుటకు ఇష్టను కనబరుచుకునేటువంటి చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, పరిశుద్ధుడ, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు. ఈ మధ్యాహ్నకాల సమయంలో నీ బిడ్డలము ప్రభా నీ సన్నిధిలో చేరి రీతిగా స్తుతించుటకు కీర్తించుటకు మీ కృపలో కాచి భద్రపరుస్తున్న విధానముకై స్తోత్రం. అల్పుడైనటువంటి మీ దీనదాసుడు మీ పక్షం నిలబడి మీ లేఖనంలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు వినిపించటకు నేను అల్పజ్ఞాని. అయ్యా, మీ కృపచేత నన్ను ఆదరించండి, బలపరచండి, మీ కృపలో ఆదరించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నిజముగా ఆయన పని కొరకు ఉంటున్నటువంటి మనము ఏ రీతిగా ఆయన పని చేయుటకు ఇష్టతను కనబరుస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నాము ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం సహోదరి సహోదరులారా. ఈ మధ్యాహ్న కాల సమయంలో మొదటిగా దేవుని పని చేయాలనేటువంటి ఆసక్తి మొదటిగా నీలో ఉండాలి. ఎప్పుడు వస్తుంది ఆసక్తి? దేవుని నువ్వు ఎరిగినప్పుడు, దేవుని నువ్వు నమ్మినప్పుడు, ఆయన సొంత రక్షకుడిగా నీవు అంగీకరించినప్పుడు మొదటిగా ఆయన పని చేయాలనే ఆశ ఉంటుంది. అప్పుడు ఏం కలుగుతుంది మనలో? ప్రార్థనా అనుభవం. అపోస్తుల కార్యాల గ్రంథము 12వ అధ్యాయం 5వ వచనంలో అంటున్నాడు చూడండి, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమతను కొరకు అత్యాసక్తితో దేవుని ప్రార్థించుచుండెను. ఇక్కడ చూడండి, సేవకుడు ఎప్పుడైతే చెరసాలలో ఉన్నాడో, అనధికారంగా సేవకుడిని ఎప్పుడైతే చెరసాలలో బంధించారో, సంఘం ఏం చేస్తుంది? అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. ఎందుకంటే సేవకుని పట్ల ఆసక్తి కలిగినటువంటి వారుగా ఉన్నారు సంఘం. అక్కడ మనం సంఘాల పట్ల ఏ రకమైన ఆసక్తి కలిగినటువంటి వారముగా ఉన్నాం? ఎటువంటి భారము కలిగినటువంటి వారముగా ఉన్నాం? ఎటువంటి భారము కలిగినటువంటి వారముగా సంఘాల్లో నడిపించబడుతున్నాం? ఈ మధ్యాహ్నకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం సహోదరి సహోదరులారా. మొదటిగా ప్రార్థించేటువంటి ఆసక్తి, రెండవది ప్రకటించేటువంటి ఆసక్తి కలిగినటువంటి వారంగా ఉండాలి. కొలొస్సీయులకు రాసిన పత్రిక, అపోస్తులైనటువంటి పౌలు కొలొస్సీయులకు రాసిన పత్రిక అంటున్నాడు కదా ఒక మాటను చూద్దాం మనం. అపోస్తులైనటువంటి పౌలు కొలొస్సీయులకు రాసినటువంటి పత్రిక రోమీయులకు క్షమించండి, రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 20వ వచనంలో రాయబడిన మాట చూద్దాం. 15:20లో రాయబడినటువంటి ఆ మాట అంటున్నాడు చూడండి. నేనైతే ఒకని కొరకు మరి ఒకని పునాది మీద కట్టకుండా నిమిత్తము. నీవు సొంతగా ఏర్పాటు చేసుకోవాలి నీ పని. వేరొకని పునాది మీద నీవు ఉండకూడదు. మరి ఒకరి పునాది మీద ఉండుటకు ఇష్టత కలిగినటువంటి వాడవుగా ఉండకూడదు. దేవుడిచ్చినటువంటి సామర్థ్యము కొలది నువ్వు ఏం చేయాలి? కష్టపడి పునాది వేసి నీ అంతటి నీవే సంఘాన్ని ఏర్పాటు చేసుకోవాలి, లేదా సువార్తను ప్రకటించాలి. వేరే వాని మీద ఆధారపడేటువంటి వారుగా ఉండకూడదు, సొంతగా ఉండగలగాలి. అటు ఆలోచనలు ఎప్పుడు కలుగుతాయి? నీవు వాక్యాన్ని వినాలి, చదవాలి, గ్రహించాలి. అందులో ఉన్నటువంటి మర్మాలను నువ్వు ఖచ్చితంగా గ్రహించేటువంటి తత్వం కలిగినటువంటి వాడవుగా ఉండాలి. అందుకంటున్నాడు కదా రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం మొదటి వచనం, సహోదరులారా, ఇశ్రాయేలు రక్షణ పొందవలనని నా హృదయాభిలాష వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన అయ్యున్నది. నిజముగా ఎందరు రక్షించబడాలో, ఎక్కడ సంఘాలు ఏర్పాటు చేయబడాలో, ఎక్కడ ఆత్మీయంగా సంఘాలు నడిపించబడాలో నీవు ప్రార్థనాపూర్వకంగా సిద్ధపాటు కలిగినటువంటి వాడవుగా ఉండాలి. ఎప్పుడుంటావు ఆ రీతిగా? దేవుని కృపను నువ్వు ఎరగాలి. ఆయన ప్రేమను మొదటికి నువ్వు రుచి చూడాలి. నీవు రుచి చూచిన తర్వాత తోటి వారికి నీవు రుచి చూపించాలి. ఆ మార్గంలో వారిని మళ్లించేటువంటి వాడవుగా ఉండాలి. ఇది దేవుని పని చేయాలని మొదటిగా ఆసక్తి కలిగినటువంటి వారుగా ఉండాలి. రెండవదిగా అంటున్నాడు కదా, చూద్దాం. రెండవ మాట, దేవుని పని ఎలా చేయాలి? ఎలా చేయాలి దేవుని పని? చూద్దాం. యిర్మీయా గ్రంథంలో అంటున్నాడు కదా మాట. యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనములో రాయబడినటువంటి మాట చూద్దాం. ఎట్లా చేయాలి? శ్రద్ధగా చేయాలి పని. దేవుని పని శ్రద్ధగా చేసేటువంటి వారుగా ఉండాలి. యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయము వచనము 10వ వచనములో రాయబడిన మాట అంటున్నాడు చూడండి. యెహోవా కార్యము అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడవును. ఆ వెళ్ళొచ్చులే, చేయొచ్చులే అనకూడదు. మిక్కిలి శ్రద్ధ కలిగినటువంటివి చేయాలి. అది ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి పని. నిన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు? నీ ద్వారా అనేకులను ఆయన వైపు ఆకర్షించాలని కదా. నువ్వెందుకు అశ్రద్ధగా ఉంటున్నావు? నీ పనికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నావు, దేవుని పనికి ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలేకపోతున్నావు? మధ్యాహ్నకాల సమయంలో శ్రేష్టమైనటువంటి మాటలు వినిపించబడుతున్నాయి సహోదరి సోదరులారా. మరి అందరైతే ఈ లైవ్లో ఉండి చూస్తున్నారో ఒకసారి సరి చేసుకుందాం, మనము సరి చేసుకుందాం సహోదరి సోదరులారా. అంటున్నాడు కదా, శ్రద్ధ కలిగినటువంటి పని, దేవుని పని ఎలా చేయాలంటే శ్రద్ధగా ఉండాలి, ఆసక్తి కలిగినటువంటి వారముగా ఉండాలి.
ఎప్పుడు ఉంటుంది ఆసక్తి? ఎప్పుడు కలిగి జీవిస్తాం? ఆయన పట్ల నమ్మకము, అపారమైనటువంటి ప్రేమ నీవు నేను కనబరిచినప్పుడు. అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయంలో ఆ మాట అంటున్నాడు. చూడండి ఆ మాట. అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 16వ అధ్యాయము 22వ వచనంలో వ్రాయబడినటువంటి మాట, ఆఖరి మాట అంటున్నాడు చూడండి. ఎవడైనాను ప్రభువును ప్రేమింపకుంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప మీకు తోడయుండునుగాక, వాడు శపించబడునుగాక. ప్రభువు వచ్చుచున్నాడు, ప్రభు అయినటువంటి క్రీస్తు కృప మీకు తోడై ఉన్నది. ఆయన వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడు? ఎందుకు వస్తున్నాడు? వాని వాని క్రియల చొప్పున జీతము ఇయుటకు ఆయన వస్తున్నాడు. సహోదరి సహోదరులారా, నీవు నేను ఏ క్రియలు కలిగి ఉన్నావు? ఏ జీతమును పొందుకున్నటకు నీవు నేను ఇష్టత కలిగినటువంటి వారముగా ఉన్నాము? ఈ మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. మూడోది అంటున్నాడు, పని కొరకు ప్రయాసపడాలి. దేవుని పని కొరకు ప్రయాసపడేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయము 58వ వచనంలో అంటున్నాడు చూడు. కాగా నా ప్రియ సహోదరులారా, మీరు ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి. స్థిరత్వం కలిగి ఉండాలి మొదటిగా. అస్థిరులుగా కొంతకాలం అటువైపు, కొంతకాలం ఇటువైపు, కొంతకాలం లోకం వైపు, ఈ రీతిగా ఉండకూడదు. దేవుని ప్రేమను ఎరుగుతున్నటువంటి మనము అస్థిరులుగా ఉండకూడదు, స్థిరత్వ కలిగినటువంటి వారు. మనము చేసే ఈ ప్రయాస వ్యర్థము కాదంటున్నాడు. అందుకంటున్నాడు కదా, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి. అది మిమ్మల్ని ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకుని వెళ్ళవచ్చు. ఉన్నతమైనటువంటి స్థితిలోనికి మిమ్మల్ని నడిపించేదిగా ఉంటుంది. ఆయన ఎన్నడూ ఎవరిని వదిలేటువంటి వాడుగా ఉండడు సహోదరి సహోదరులారా. ఆయన కృప చూపిస్తాడు, ఆయన ఆదరిస్తాడు, ఆయన సరిచేస్తాడు, ఆయన నెమ్మదిని కలిగించేటువంటి వాడుగా ఉన్నాడు. ఎప్పుడు కలుగుతుంది నెమ్మది సహోదరి సహోదరులారా? ఎప్పుడు కలుగుతుంది మనకు నెమ్మది? ఆయన కృపలో నిత్యము నీవు నేను ఉంటే నెమ్మది కలుగుతుంది. అందుకంటున్నాడు కదా అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6:11 అంటున్నాడు, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించు, నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకోవడం ప్రయత్నం. ఏం చేయాలి దైవజనులు? వీటి విసర్జన, లోకాశలను విసర్జించాలి. ధనం కొరకు మనం సేవకు రాలేదు సహోదరి సహోదరులారా. ఆత్మలను సంపాదించేటువంటి వారము గాను, ప్రయాసపడేటువంటి వారము గాను, దేవుని కృపను ఎరిగినటువంటి వారుగాను, దేవుని సత్య సువార్తను ప్రకటించేటువంటి వారముగాను టకే ఆయన మనల్ని పిలిచాడు. కానీ ధనికులవటానికో, వ్యాపారం చేయడానికో, మోసగించడానికో, మనల్ని ఆయన పిలవలేదు. ఈ సత్యాన్ని గ్రహించుకోవాలి దైవ సేవకు. అందుకంటున్నాడు కదా ప్రసంగి అంటున్నాడు కదా ఆ జ్ఞాని అయినటువంటి సొలొమోను రాసినటువంటి ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయము 18వ వచనంలో రాబోయే మాట చూడండి. అక్కడ ఏమంటున్నాడు? సూర్యుని క్రింద నేను ప్రయాసపడి చేసిన పనులన్నిటినీ నా తర్వాత వచ్చే వారికి నేను విడిచిపెట్టవలనని తెలుసుకొనని వాటి యందు అసహ్యపడి తిని. నిజముగా సూర్యుని క్రింద అంతా వ్యర్థమే. కొంతకాలం మనము యాత్రకు వచ్చాం. యాత్ర ముగించిన తర్వాత మనం వాటిని వదిలేసి వెళ్ళవలసినటువంటి వారు. మన ప్రయాస అంతా వ్యర్థమే. అందుకంటున్నాడుగా ప్రసంగి అంటున్నాడు కదా జ్ఞానేశ్వరం, వ్యర్థము వ్యర్థము సమస్తం వ్యర్థము. జాగ్రత్త, వ్యర్థమైనటువంటి వాటి కొరకు మనం ప్రాకులాడుతున్నామా? శాశ్వతమైనటువంటి పరలోకం వైపు నీవు నేను ఆకర్షించబడేటువంటి వారముగా ఉంటున్నామా? అదే ప్రసంగి గ్రంథం 5:11 అంటున్నాడు, ఆస్తి ఎక్కువైన ఎడల దాన్ని భక్షించే వారు ఎక్కువ అవుదురు, కనులార చూచుటే గాని ఆస్తి పరునికి తన ఆస్తి వలన ప్రయోజనమేమున్నది? ఈ లోకంలో ఉన్నటువంటి ఆస్తి కాదు కానీ దేవునిని సంపాదించుకునేటువంటి వారముగా, అట్టి ఆస్తికి మనము వారసులయ్యేటువంటి వారముగా ఉన్నాం సహోదరి సహోదరులారా. అందుకంటున్నాడు కదా యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 51వ యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 51వ అధ్యాయము 58వ వచనములో వ్రాయబడినటువంటి ఆ మాటను మనం చూడగలిగితే 51, 58వ వచనములో ఉన్నటువంటి ఆ మాటను మనము జ్ఞాపకం చేసుకుని ఒకసారి ముందుకు వెళదాం. 51, 58లో ఉంటున్నాడు చూడండి. సైన్యములకు అధిపతి యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు. విశాలమైనటువంటి బబులోను ప్రాకారంలో బొత్తిగా పడగొట్టును, కానీ ఉన్నతమైన గుమ్మంలో అగ్నిచేత కాల్చివేయు. జనులు వృధాగా ప్రయాసపడుతున్నారు, అగ్నిలో పడుటకై ప్రయాసపడుచున్నారు, ప్రజలు చూసి అలయుచున్నారు. అగ్నిలో కాల్చబడే దాని కొరకే ప్రయాసపడుతున్నారు జనులు. శాశ్వతమైనటువంటి నగరం కొరకు ఎవరు కూడా పరిగెత్తేటువంటి వారుగా ఉండటం లేదు. సహోదరి సహోదరులారా, నీ ఆలోచనలు నా ఆలోచనలు ఎలా ఉన్నవి? శాశ్వతమైనటువంటి వాటి కొరకు నీవు నేను పరుగులెడుతున్నామా? వ్యర్థమైనటువంటి వాటి వైపే నీవు నేను మక్కువగా కనబరుస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నామా? ఈ మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం సహోదరి సహోదరులారా. జ్ఞాపకం చేసుకుని మన స్థితిగతులు ఎలా ఉన్నవి, మన ఆలోచనలు, మన తలంపులు ఎలా ఉన్నావో ఒక్కసారి పరిశీలించుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉందాం. అందుకంటున్నాడు కదా అపోస్తలుడైనటువంటి పౌలు థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 12, 13 వచనాలు అంటున్నాడు చూడండి. మరియు సహోదరులారా, మీలో ప్రయాసపడుచు ప్రభువునందు మీకు పైవారయుండి మీకు బుద్ధి చెప్పు వారిని మనన చేసి వారి పనిని బట్టి వారి ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాము. మరియు ఒకరితో ఒకడు సమాధానముగా ఉండండి. మీ పైన ఉండేటువంటి వారు, మీ పైన విచారణకర్తలుగా ఉండేటువంటి వారి పట్ల మీరు విముఖులుగా ఉండండి. వ్యతిరేకమైనటువంటి వారుగా ఉండకండి. వారిని ప్రభు ఏర్పాటు చేసుకున్నాడు. అది ప్రభు చిత్తములో ఉన్నారు వారు. మీ ఇష్టానుసారముగా మా ఇష్టానుసారముగా మనం జీవించకూడదు. అది ప్రభు కృప. ప్రభుని అడిగి పొందుకోవాలి. ప్రభు ఏం అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడో ప్రభువును అడిగి మనము ఆయన కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి వారముగా ఉండాలంటే ఆయన ప్రేమను నీవు నేను రుచి చూడగలగాలి. ఆయన ప్రేమను నీవు నేను పొందుకోవాలి. ఎప్పుడు పొందుకుంటావు? ఆత్మీయ స్థితిలో నీవు నేను నడిపించబడినప్పుడు, ఆత్మానుసారమైనటువంటి జీవితంలో నీవు నేను నడిపించబడినప్పుడు, దేవుని చిత్తానుసారమైనటువంటి జ్ఞానమును నీవు నేను పొందుకున్నప్పుడు సహోదరి సహోదరులారా, ఎప్పుడుంటుంది ఆయన కృప మన పట్ల? వినయ మనసు కలిగినటువంటి వారముగా, విధేయత కలిగినటువంటి వారు, సద్గుణ లక్షణాలు కలిగినటువంటి వారు, దేవుణ్ణి హృదయంలో సొంత రక్షకుడిగా అంగీకరించుకున్నాడు, వాక్యానుసారమైనటువంటి జీవితం కలిగినటువంటి వారముగా ఉండగలిగితే నిజముగా దేవుడు అప్పగించినటువంటి పనిని ఆయన కొరకే మనం కొనసాగించేటువంటి వారముగా ఉన్నాం అంటున్నాడు కదా అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో అంటున్నాడు. ఒక మాటను చూద్దాం. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము వచనము 29వ వచనంలో వ్రాయబడిన మాట చూద్దామంటున్నాడు. అంటున్నాడు చూడండి, ఏ శరీరము దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులు సిగ్గుపరచుటకును లోకము నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నారు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకము బలహీనైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకము నీచులైన వారిని తృణీకరించబడిన వారిని ఎన్నికలైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎవరిని ఏర్పాటు చేసుకుంటాడు ఆయన? వెర్రివారిని, లోకంలో వెలివేయబడినటువంటి వారిని, నీచులను, లోకము నుంచి త్రోసివేయబడినటువంటి వారిని ఆయన ఎంపిక చేసుకునేటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకంటే వారు ఆయన చిత్తములో ఉన్నారు, వారు ఆయన మాటలు ఎరిగినట్టు, వారు ఆయన సత్య సువార్తను యథార్థముగా ప్రకటిస్తాడని ఆయన గ్రహిస్తాడు. ఎందుకంటే హృదయములను పరిశోధించు దేవుడు ఆయన. కాబట్టి ఎవరిని ఏ రీతిగా ఏర్పాటు చేసుకోవాలో, ఎవరిని ఏర్పాటు చేసుకుంటే సువార్తలో పాలిభాగస్తులైనటువంటి వారుగా ఉంటాడో ఆయన ఎరిగినటువంటి వాడుగా ఉన్నాడు. మనం ఊహించుకోకూడదు, మనం అతిశయపడకూడదు. ఆయన ఏర్పాటులో నిజముగా నీవు నేను ఉంటే ఆయన మనల్ని సంరక్షించేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన కృప చూపించేటువంటి, ఆదరించేటువంటి వాడు, కనికరము చూపించాడు. కాబట్టి దేవుని పనిచేసే విషయంలో ఆయన ఏర్పాటు.